తనకి ఏం కావాలో నిర్ణయించుకునేటటువంటి విచక్షణ జ్ఞానాన్నే Detachment అంటారు. ఎవరు కనిపిస్తారా, ఆప్యాయంగా మాట్లాడతారా అని ఎదురు చూసే వాళ్ళకి, ఎవరు పడితే వాళ్ళతో ఆలోచించకుండా స్నేహం చేసే వాళ్ళకి రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అది జీవితమైనా వ్యాపారమైనా సరే. ఏదైనా మనం కొంతకాలం పరిశీలించి మన విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి వాళ్ళతో ప్రయాణం చేస్తే మంచిది. సాధారణంగా ఇటువంటివి యాదృచ్ఛికంగా ఏర్పడేటువంటి పరిచయాల వలన ఎక్కువగా ఇటువంటి రిస్క్ ఉంటుంది. ఉదాహరణకి ప్రయాణం చేసేటప్పుడు బస్సులోనూ రైల్లోనూ పరిచయం అయ్యారు. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళ మధ్య భావాలు కలిసి వాళ్ళు స్నేహితురాళ్ళు అయ్యారు అనుకుందాం. కొంతకాలం ఈ వాట్సాప్ మెసేజ్లు ఇవన్నీ, ఈ ఫోన్ సంభాషణలు ఇవన్నీ కొనసాగాయి. ఇలా రెండు మూడు సంవత్సరాలు గడిచిన తరువాత ఒక అమ్మాయి తన యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు రెండో అమ్మాయితో చెప్పింది అనుకో. ఈ రెండో అమ్మాయి అది కరెక్ట్ కాదు, జీవితానికి సూటబుల్ కాదు, చాలా రిస్క్లో పడతామని చెప్పింది. ఆ సలహా అమ్మాయికి నచ్చలేదు. అక్కడి నుంచి వాట్సాప్ మెసేజ్లు లేవు. ఇదంతా ఉదాహరణగా చెప్తున్నాను నేను మీకు. చూసారా, ఈ రెండో అమ్మాయి ఆ మొదటి అమ్మాయిని చాలా ఎక్కువగా అభిమానించడం వల్ల బాధపడింది. సో ఇది చాలా సింపుల్గా అనిపించినా సరే జీవితంలో ఒకసారి మనం విశ్లేషించుకుంటూ చూస్తే ఇలాంటి స్నేహాలు ఏర్పడుతూ ఉంటాయి, విడిపోతూ ఉంటాయి. కలవటం, విడిపోవడం ఇదంతా జీవితంలో సర్వమామూలే. అయితే ఏ స్నేహమైనా మనకి ఆనందాన్ని ఇవ్వాలి తప్ప బాధను మిగల్చకూడదు. అదే జాగ్రత్తగా ఆలోచించి మనం నిర్ణయం తీసుకోవాలి.